హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్దీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. ఇప్పుడు కూడా అదే కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలని నేను ఇలా వచ్చేసాను. 4 రోజులు జరుపుకునే పెద్ద పండగ అండి. చాలా చాలా ఊళ్ళో అయితే చాలా బాగా చేస్తారు. ఎంత బాగుంటుందో అంటే ధూమ్ ధామ్ చేస్తారనమాట. మన అందరు ఫ్రెండ్స్ ఇలాగే వచ్చిన చుట్టాలు అందరూ ఒక దగ్గర గేదర్ అవ్వడం అట్లా చాలా చాలా బాగుంటుంది. మీరేం చేస్తున్నారు పండక్కి? ముగ్గులు పోటీలు అవి ఉన్నాయా? పిండి వంటలు చేసుకున్నారా? అట్లా పిండి వంటలతోటి పిల్లలు ఆటపాటలతోటి హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళము. చిన్నతనాలంతా ఇప్పుడు గుర్తొస్తున్నాయి. ఇప్పుడైతే మేమైతే ఊరికి వెళ్ళలేదండి, ఎవరిళ్ళలో వాళ్ళే ఉన్నాము. అందరూ కలిసి ఇక్కడే ఎంజాయ్ చేస్తాము. హాయ్ సుశీల గారు, పి సుశీల గారు, బాగున్నారా? మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, మన Varanasi Vantillu ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది నేను ఇప్పటికిప్పుడు మీకు శుభాకాంక్షలు చెప్పాలని చెప్పి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేసాను, చెప్పేస్తున్నాను. దీనికి ఈ వీడియోకి మా అమ్మ ఇంట్లో చేసిన ఒక స్నాక్ ఐటమ్ ఉంది, అప్పటికప్పుడు చేసుకోవాలనిపించి చేశాను అనమాట. ఆ వీడియో దీనికి అటాచ్ చేసేస్తాను. అది కూడా ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. పండగ అందరూ కూడా చాలా చక్కగా జరుపుకోండి, హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఓకేనా? మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.
హలో, ఈరోజు నేను పకోడీలు చేస్తున్నా. పకోడీ.
ఈరోజైతే నాకు vulli pakodi చేయాలనిపించిందండి. ఎందుకో తెలీదు, సడన్గా vulli pakodi తింటే బాగుండు అనిపించింది అనమాట. దానికోసమే ఈ ప్రయత్నం అనమాట. సరదాగా ఇలా చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ఫ్రంట్ క్యామ్ పెట్టి అలా చూసే ప్రయత్నం చేస్తున్నాను. అది <laughs> ఎలా వస్తుందో అని చెప్పి ట్రైల్ వేసాను అనమాట. ఒక ట్రైల్ వేసాను. సరే, ఓకే, బాగానే ఉందనిపించింది. ఇలానే అప్లోడ్ చేస్తున్నాను. అయితే మార్నింగ్ అయితే భోజనం చేసామండి. భోజనం అయిన తర్వాత నైట్ అసలు ఎప్పుడు కూడా రైస్ అయితే తినము, ఏ టిఫిన్లో తింటాం అనమాట. కానీ ఈరోజు మాత్రం అన్నం తినాలనిపించింది. అన్నంలో ఈ పకోడీ వేసుకుని తినాలని బాగా అనిపించింది అనమాట. అందుకే ఉల్లిపాయతోటి పకోడీ చేశాను. ఏం లేదండి, ఆనియన్స్ అన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకుని శుభ్రంగా కొద్దిగా ఉప్పు వేసుకుని ఇలా పిడి చేసుకుంటే నీరు అనేది వస్తుంది కదా, ఆ నీటితోటి నేను పిండి కలుపుకున్నాను. ఇంకో కొద్దిగా నీళ్లు పడతాయి అనమాట. 1-2 స్పూన్ల వాటర్ తోటి మనం ఇలా పిండి రెడీ చేసేసుకోవచ్చు. దీంట్లో ఎక్కువగా కరివేపాకు వేసాను. కరివేపాకు మనకి హెల్త్కి చాలా మంచిది కదా, హెయిర్ లాస్ లేకుండా ఉంటుంది. అదే జుట్టు ఊడిపోయిన వాళ్ళకి ఈ కరివేపాకు తింటే బాగా పనిచేస్తుందట, అదే జుట్టు ఊడిపోకుండా ఉంటుందట అని విన్నాను. అందుకని ఈ మధ్యన విపరీతంగా కరివేపాకు అయితే వాడేస్తున్నాను. చాలా ఓ గుప్పెడు కరివేపాకు శుభ్రంగా సన్నగా తరిగేసుకుని వేసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగేసి పెట్టుకుని, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లము మిక్సీలో వేసేసుకున్నాను. ఈ కరివేపాకు సన్నగా తరిగేసుకుని దాంట్లో వేసేసుకుని ఉప్పు వేసుకుని పిడి చేసుకున్నాను. తర్వాత ఎంత శనగపిండి పెడితే అంత శనగపిండి ఆ ముక్కలకి సరిపడా కలిపేసుకున్నాను. బియ్య పిండి వేయలేదు, ఉత్త శనగపిండి వేసి మాత్రమే కలిపాను అనమాట. దీంట్లో కొద్దిగా సరిపడా ఉప్పు, పసుపు వేసేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం వాము వేసుకోండి. నేనైతే వాము, జీలకర్ర అట్లాంటివి ఏది వేయలేదు. సరే, మేము ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, అందుకని ఇక్కడ అంటే మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము, అందుకని కొద్ది కొద్దిగానే ఉంటాయన్నమాట. అప్పుడు కావాల్సినవి సరిపడా తెచ్చుకుంటాము, వాడేసుకుంటాము. మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకుంటాం అనమాట. అలా ఉంటుంది. ఇదిగోండి కరకరలాడే పకోడీ చాలా చాలా బాగా వచ్చిందనమాట. సూపర్గా ఉంది. నేను వేస్తుంటేనే లాగించేశాను కొన్ని, టెంప్ట్ అయిపోయాను చెప్పాను కదా, వేసుకోవాలని అనిపించింది. ఇమ్మీడియట్గా స్టార్ట్ చేశాను. ఇలా వేసేసుకున్నాం అనమాట. అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే లేదని చెప్పాను కదండి. అంటే ఎప్పుడో ఒక్కొక్కసారి వెళ్తూ ఉంటాము, వెళ్ళినప్పుడు 4 రోజులు ఉంటాము, మళ్ళీ వచ్చేస్తాం, ఎప్పుడో వెళ్తూ ఉంటాము. అందుకని ఆ పాడదానికి ఫ్రిడ్జ్ కొనడం అవసరమా అని చెప్పి ఫ్రిడ్జ్ తీసుకోలేదు. ఎవరిళ్ళల్లో వాళ్ళకి ఫ్రిడ్జ్లు ఉన్నాయిలేండి, కానీ ఇక్కడికి మాత్రం ఎప్పుడో అప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాం కాబట్టి మేము ఫ్రిడ్జ్ అనేది పెట్టలేదు. మిగిలినవి కొన్ని కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి. అంటే వెళ్ళినప్పుడు ఒక 4-5 రోజులు ఉండి వండుకొని తినడానికి బాగానే ఉంటుంది. మాకు లైక్ ఒక గెస్ట్ హౌస్ లాగానే చెప్పుకోవచ్చు. అట్లా సరదాగా వెళ్ళి వస్తూ ఉంటాం అనమాట. ఎవరో అడిగారు ఫ్రిడ్జ్ కొనుక్కోవచ్చు కదా అని చెప్పి, అది అవసరం లేదనిపించిందండి, అందుకనే కొనుక్కోలేదు. ఇదిగోండి ఈ పకోడీలన్నీ చక్కగా ఇలా కొద్దిగా ఆయిల్ ఎసరు పెట్టి అన్నీ ఇలాగే వేయించేసుకున్నాను. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. చివరి వరకు చూడండి. నేను ఉత్తి అన్నంలో పకోడీ వేసుకుని తిన్నాను. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అన్నంలో పకోడీ తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
ఇదిగోనండి ఒక్కొక్కటి వేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా కొద్దిగా ఉంది పిండి, ఆ పిండి కూడా వేసేసుకుని మనం ఇంకా గబగబా అన్నం తినేయచ్చు. చెప్పాను కదా యాక్చువల్గా రాత్రి అయితే అసలు అన్నం అయితే తినము, అందరూ కూడా టిఫిన్లే చేస్తాం నైట్. కానీ ఈ రోజు మాత్రం నాకు బాగా <laughs> రైసే తినాలనిపించింది, అందులోనూ పకోడీ వేసుకుని తినాలనిపించింది. ఈ వాతావరణం ఒకటి చల్లగా ఉందండి. ఇటు బిహెచ్ఎల్, తెల్లాపూరు, నల్లగండ్ల ఇటు సైడ్ మొత్తం అసలు చాలా చల్లగా ఉందన్నమాట. వాతావరణం బాగా చల్లగా ఉంది. ఆ చలికో ఏమో తెలియదు కానీ ఈ వేడివేడిగా ఇట్లాంటి పకోడీలు, ఈ సమోసాలు ఇలాంటివి తినాలని బాగా అనిపిస్తూ ఉంటుంది. అయితే నేను ఆయిల్ ఫుడ్ చాలా తక్కువేలండి, ఎప్పుడో చేస్తూ ఉంటాను, చాలా తక్కువగా చేస్తానన్నమాట. అది ఈ రోజు చేశాను, చేయాలనిపించి చేశాను. ఇదిగోండి పకోడీలు అయితే వేయడం అయిపోయింది. ఇంకొక ఫైనల్గా ఇంకొక బ్యాచ్ ఒకటి ఉంది, అది కూడా వేసేస్తాను. వేసిన తర్వాత మనం కూర్చుని ప్రశాంతంగా కూర్చుని హ్యాపీగా తినేద్దాము. అయితే ఇంకొకటి మాట్లాడాలండి మీతోటి. మీరు కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మంచి మంచి healthyrecips అన్నీ మన Varanasi Vantillu ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? కామెంట్స్ చేసిన వాళ్ళకి నేను అందరికీ రిప్లై అయితే ఇస్తున్నానండి. ప్రతి ఒక్కరికి కామెంట్స్ చేసిన అందరికీ కూడా నేను రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తున్నాను. ప్లీజ్ నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి మీరు పర్సనల్ వాటి గురించి అయితే అడగకండి. పర్సనల్ కాకుండా మామూలుగా వంట గురించి అడిగితే నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. పర్సనల్ అనేది అవసరం లేదు కదా, అందుకని దానికైతే నేను ఆన్సర్ ఇవ్వలేను. మిగిలిన వాటికి వంట గురించి మాట్లాడితే దానికి ఖచ్చితంగా ఆన్సర్ అయితే ఇస్తానండి, ఏమి అనుకోవద్దు. మీకు మాట్లాడాలని అనుకుంటే కనుక Varanasi Vantillu అనేది నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనమాట. ఇన్స్టాగ్రామ్ లోకి వస్తే కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా మాట్లాడాలి అని అనిపిస్తే కనుక ఇన్స్టాకి రండి, అక్కడ మాట్లాడుకుందాము, ఓకేనా? ఇదిగోండి మన పకోడీలన్నీ వేయడం అయిపోయింది. చక్కగా హ్యాపీగా రైస్ పెట్టుకున్నాను. రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను, ఆవు నెయ్యి వేసుకున్నాను. ఇక్కడ ఆవు నెయ్యి దొరికింది, అందుకని ఆవు నెయ్యి వేసుకున్నాను. పకోడీలు వేసుకున్నాను, అది కలుపుకుని తింటున్నాను. ఈ రైస్లో ఆవకాయ కలుపుకుని పకోడీ నంచుకుని తింటే సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట ఇలా తినడం. అది కొంచెం కారంగా పుల్లగా ఉంటుంది కదా, ఆ పకోడీ అయితే కరకరలాడుతూ క్రంచీగా చాలా బాగుంది. ఇట్లా తిన్నాను. తర్వాత మార్నింగ్ చేసిన కూర కూడా ఉంది. ఆలు కూర అయితే నాకు పెద్దగా ఇష్టం ఉండదండి అంతగాను. అయితే ఉంది కదా అని చెప్పి వేసుకున్నాను. <laughs> ఈ పకోడీతోటి లాగించేసాను మొత్తం అంతాను. ఇదిగోండి ఇట్లా అనమాట. మొత్తం నాదంతా నెమ్మది నెమ్మదిగా కంప్లీట్ చేసేసాను. అయితే లాస్ట్లో పెరుగు వేసుకుని, పెరుగు కానీ మజ్జిగ కానీ ఏదైనా కానీ వేసుకుని ఆవకాయ నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. <laughs> లాస్ట్లో ఆవకాయ బద్ద ఇలా నాకి నాకి తింటే అదొక టేస్ట్ చెప్పలేనంత టేస్ట్గా ఉంటుంది అనమాట. చివరి వరకు ఇట్లాగా మొత్తం ప్లేట్లో అంతా కంప్లీట్ అయ్యేంత వరకు ఊడ్చుకుని ఊడ్చుకుని తింటే బాగుంటుంది. అదొక రకమైన టేస్ట్ అనమాట. అంటే అది ఏదో మీరు వేరేగా అనుకోకండి, ఆ టేస్ట్ ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది అనమాట. అలా తింటేనే బాగుంటుంది. ఈ పెరుగులో కూడా పకోడీ వేసుకుంటాను నేను, నాకు ఇష్టం అనమాట. అందుకని వేసుకున్నవి అలా తినేసాను. ఉల్లిపాయతో పకోడీ చేస్తే సూపర్గా ఉంటుంది కదా. ఇదండి మొత్తానికి ఈ వీడియో అయితే మీకు నచ్చిందో నచ్చలేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చిన వాళ్ళు మాత్రం చూడండి, నచ్చని వాళ్ళు మాత్రం దయచేసి స్కిప్ చేసేసేయండి, ఓకేనా? మన Varanasi Vantillu ఛానల్లో అన్ని మంచి మంచి healthyrecips అన్నీ వస్తూ ఉంటాయండి, తప్పకుండా వాచ్ చేయండి. పూర్తిగా వీడియో అయితే చూడండి. మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇదిగోండి ఇలాగనమాట ఆవకాయ పెచ్చు ఇట్లాగా నోరు ఊరిపోతుంది చెప్తుంటేనే. ఇట్లాగా మజ్జిగ చివర్లో అట్లాగా అలా మొత్తం అంతా ఊడ్చుకుని తింటే ఉంటుందండి, మధురంగా ఉంటుంది. తినే కొలది తినాలనిపిస్తూ ఉంటుంది. చూసారా, ప్లేట్ కడగక్కర్లేదు, ఇంకా దాచేసుకోవచ్చు. <laughs> ఊరికే అన్నాలండి. ఓకేనా, బాయ్. మరొక మంచి రెసిపీతో మళ్ళీ వస్తా.